భారతదేశంలో సినిమా థియేటర్ల సంఖ్య ఎంత తక్కువగా ఉందంటే కేవలం 2% మంది మాత్రమే బ్లాక్ బస్టర్ చిత్రాలను థియేటర్లలో చూడగలుగుతున్నారు. ఈ సమస్య వెనుక ఉన్న కారణాలేమిటి? ఈ పరిస్థితి సినీ పరిశ్రమపై ఎలాంటి ప్రభావం చూపుతుంది? పూర్తి వివరాలు తెలుసుకుందాం. భారతదేశంలో సినిమా థియేటర్ల కొరత కారణంగా కేవలం 2% మంది మాత్రమే పుష్ప, దంగల్, యానిమల్, గద్దర్ వంటి బ్లాక్ బస్టర్ చిత్రాలను థియేటర్లలో చూడగలుగుతున్నారు. దేశంలోని అనేక ప్రాంతాల్లో థియేటర్లు లేకపోవడంతో ప్రేక్షకులు సినిమాలు చూడడానికి దూర ప్రాంతాలకు ప్రయాణించాల్సి వస్తుంది. ఈ సమస్యను అమీర్ ఖాన్ హైలైట్ చేస్తూ థియేట్రికల్ రిలీజ్ల పరిధిని పెంచాల్సిన అవసరముందని చెప్పారు.
असिस्टेंट कोच ने अपने सीनियर पर हल्ला बोल दिया।
Bollywood blockbuster ధూమ్ 4 కోసం వైఆర్ఎఫ్ కొత్త ప్రణాళికలు సిద్ధం చేస్తోంది. వార్ 2 ప్రదర్శన ఆధారంగా దర్శకుడు అయన్ ముఖర్జీ స్థానంలో కొత్త దర్శకుడిని ఎంచుకోనున్నారు. అలాగే tollywood నుంచి ఓ స్టార్ నటుడు రెండో ప్రధాన పాత్రలో కనిపించనున్నారు. ఈ అప్డేట్స్ ఏంటి? పూర్తి వివరాలు చూద్దాం. వైఆర్ఎఫ్ స్టూడియో ధూమ్ 4 చిత్రాన్ని కొత్త ఊపుతో తీర్చిదిద్దుతోంది. వార్ 2 పనితీరును బట్టి దర్శకుడు అయన్ ముఖర్జీని మార్చి కొత్త దర్శకుడిని తీసుకొచ్చేందుకు ప్రణాళికలు రూపొందిస్తున్నారు. అదే సమయంలో ఈ చిత్రంలో రెండో ప్రధాన పాత్ర కోసం tollywood నుంచి ఓ ప్రముఖ నటుడిని ఎంపిక చేయనున్నారు. ఈ కొత్త కలయిక ధూమ్ 4 సిరీస్ కు మరింత ఆకర్షణను తీసుకొస్తుందని అభిమానులు ఆశిస్తున్నారు.
Doom again and see your wildest dreams slowly come alive.
Hollywood star Brad Pitt నటించిన F1 cinema థియేటర్లలో సంచలనం సృష్టించింది. రేసింగ్ డ్రామాగా తెరకెక్కిన ఈ చిత్రం ఇప్పుడు ఓటీటీలోనూ అదరగొడుతోంది. నెటిజన్లు థియేటర్ ఎక్స్పీరియన్స్ మిస్ అయ్యామని ఫీల్ అవుతున్నారు. ఈ సినిమా ఓటీటీలో ఎందుకు హైప్ సృష్టిస్తోంది? పూర్తి వివరాలు చూద్దాం. బ్రాడ్ పిట్ హీరోగా నటించిన F1 cinema racing drama backdrop లో హాలీవుడ్ లో బిగ్గెస్ట్ హిట్ గా నిలిచింది. థియేటర్లలో రిలీజ్ అయి అభిమానులను ఆకట్టుకున్న ఈ చిత్రం ఇటీవల అమెజాన్ ప్రైమ్, యాపిల్ టీవీలలో అందుబాటులోకి వచ్చింది. ఓటీటీలో చూసిన నెటిజన్లు థియేటర్లలోని సౌండ్, విజువల్స్ ఎక్స్పీరియన్స్ మిస్ అయ్యారని సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. ఈ cinema realistic racing scenes, Brad Pitt నటనతో అదిరిపోయిందని అంటున్నారు. ఇంకా థియేటర్లలో అందుబాటులో ఉంటే ఈ అవకాశం వదిలేసుకోవద్దని సినీ ప్రియులు సూచిస్తున్నారు.
Sunday, Daytona.
Oh, I'm sorry. I meant Formula One.
Oh, I'm sorry.